ఏమైనా సాఫ్ట్వేర్ జాబ్ అనుకున్నావా? చూడు, నచ్చితే చెయ్యి, లేకపోతే మానే. బిస్కెట్ తింటున్నాను, డిస్టర్బ్ చేయకు. ఐడి కార్డులు మెడలో పడితే చాలు లక్షలు లక్షలు అడిగేయటమే.
డి డ్రైవ్లో ఒక ఫోల్డర్ ఉంటుంది, my wife is devil అని. అందులో నా రెసిగ్నేషన్ ఉంటుంది. అది ప్రింట్అవుట్ తీసుకొని ఎక్కడ కావాలంటే ఆడ పెట్టుకో.
వాసు వాసు వాసు, ఇదిగో, ఆగమయ్యా, ఆగు ఆగు ఆగు. నేనేదో సరదాగా అన్నాలేవయ్యా. ఇప్పుడు నువ్వు మానేస్తే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతాయి.
ఇప్పుడు నేను కాంప్రమైజ్ అయినా నా ఈగో కాంప్రమైజ్ అవుతావు.
ఆలోచించుకో, ఆవేశంలో తీసుకున్న నిర్ణయం జీవితానికి అంత మంచిది కాదు.
అస్సలే తిక్కలో ఉన్నాను, మళ్ళీ నాకు తొక్కలో అడ్వైస్ ఇస్తే
ఇస్తే
జాబ్ మానేసి నాకు ఇంక పంచెందుకు? పంచు బొక్క. Good bye.
పంచి బొక్క.
ప్రతిసారి నేనే తగ్గాల?
అవును.
తప్పు నువ్వు చేసిన తగ్గమంటే ఎలా?
నేనేం తప్పు చేయలేదే. ఇన్ఫ్యాక్ట్ అది తప్పే కాదు.
నేను చేస్తే అన్నం కూడా అమృతంలా ఉంటది.
అంటే ఏంటి, నేను వండితే చండాలంగా ఉంటుందా?
నేను ఇప్పుడు తెలుగులోనే కదా చెప్పాను, నువ్వు దానికి మలయాళం సబ్ టైటిల్స్ చేసుకొని తప్పుగా అర్థం చేసుకుంటే ఎలా?
అమ్మాయిలం కదా, కనిపించే ప్రతి దాంట్లో అర్థాన్ని, మాట్లాడే ప్రతి మాటలో అపార్థాన్ని వెతుక్కుంటాం.
నేను నీకు విషయం చెప్పాలి.
డబ్బుల విషయం మాత్రం ఎత్తకు. చెప్పేంటో.
ఏం లేదులే, లైట్. ఇంకొంచెం పప్పేసుకుని తిను.
నువ్వు తినట్లే?
అక్కర్లేదు, కడుపు నిండిపోయింది. Thanks.
ఓ లైట్స్ అన్న.
ఆఫీస్కి వెళ్ళకుండా రోజు ఏం చేస్తున్నాడు? వినపడట్లే. దుమ్ము ఎక్కువైపోయింది.
దుమ్మ నిన్నేగా దులిపింది మనం.
Paper bill sir.
కలిపిన ముద్ద నోట్లో పెడతాడు. సరిగ్గా ఆ ముద్ద శైలజ పెదాలకి తాకే ముందే ఒక్క వేటుతో తాంత్రికుడి మెడ తెగాలి. ఒక్క వేటుతో తాంత్రికుడిని చంపకపోయినా ఆ ముద్ద.
Bill sir. కిరాణా బిల్ సార్. మొత్తం 4500 అయింది. 2000 బ్యాలెన్స్ ఉంది సార్.
ఏంటో అడిగేద్దామా? వద్దులే.
వాటర్ బిల్ అండి.
డోర్ కొట్టాలరా, బద్దలు కొట్టకూడదు.
పాల బిల్ అన్నా.
నేను కాదు కదా పాలు తాగేది. అరే వెంకీ, నేను రా. ఏం లేదు, ఉద్యోగం మానేశాను తెలుసు కదా. మంత్ ఎండ్ కొంచెం క్యాష్ టైట్గా ఉంది, అదే ఏమన్నా.
Credit card bill is due.
వాసుగా hurt అయినట్టుంది.
నారాయణ నారాయణ.
క్రికెట్ మ్యాచ్ పెట్టు. వాసు సిరీస్ ఫైనల్స్ ఇవ్వాలా, ప్లీజ్.
సినిమా చూస్తున్నాం కదా.
చెప్తుంటే.
Cable bill sir.
వస్తున్నా. ఎంత?
450 మేడం.
పర్లేదు, చేంజ్ ఉంచండి.
మీరే బెటర్ మేడం, సార్ అయితే రూపాయి కూడా ఇవ్వరు.
ఇచ్చేస్తే పోద్ది.
ఎక్కడున్నావా? వాసు, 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 రే వాసుగో.
కుంభకర్ణుళ్ళ ఎలా పడుకుందో.
పిలిచా పలకలే, పడుకున్నా.
మేల్కొని ఉంది ఇది. పెళ్ళం పెళ్ళమే, పేకాట పేకాటే. ఫుడ్డుని బెడ్డుని గొడవలతో కలపకూడదు.
ఇంకేంటి మరి?